తెలుగు మిత్రులకు స్వాగతం. Zerodha లో మనకు వచ్చినటువంటి ఈ కొత్త ఫీచర్తో intraday లో కావచ్చు, option ప్లేయర్స్ అలాగే option సెల్లర్స్ మేజర్గా వచ్చేసి ఇక్కడ నుంచి బెనిఫిట్ పొందొచ్చు అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఇది వచ్చేసి క్లిస్టర్ క్లియర్ అయితే కాదు, option హెడ్జింగ్స్లో మనకు వచ్చేసి మార్జిన్స్ అయితే డౌన్ అవుతాయి. ఇది వచ్చేసి ముఖ్యంగా మార్జిన్స్ గురించి, మార్జిన్స్ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఏ విధంగా వాటి నుంచి బెనిఫిట్స్ పొందాలి, అలాగే ఎంఐఎస్లో ట్రేడ్ చేసేటువంటి మెంబర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు మేజర్గా intraday లో కావచ్చు, సిఓ ఆర్డర్ కావచ్చు, బీఓ ఆర్డర్ కావచ్చు, ఇలాంటి వాటిలో ఏ విధంగా మనం మార్జిన్స్ని చూసుకోవాలి, ఇవన్నీ కూడా నేను వచ్చేసి ఈ వీడియోలో డీటెయిల్డ్గా మాట్లాడతాను. చాలా రోజుల నుంచి ఈ మార్జిన్ క్యాలిక్యులేటర్ గురించి కూడా మాట్లాడమని చెప్పేసి చెప్పారు. అయితే సెబీ వచ్చేసి మనకి మార్జిన్స్ చాలా వరకు డౌన్ చేసిందని చెప్పేసి అయితే మాట్లాడారు. అలాగే చాలా వరకు వచ్చేసి ఫ్యూచర్స్లో కావచ్చు, అలాగే ఆప్షన్స్లో కావచ్చు, చాలా వరకు మార్జిన్స్ అయితే డౌన్ అయ్యాయని చెప్పేసి అయితే చాలామంది అంటున్నారు అనమాట. అయితే ఫ్యూచర్స్లో అయితే మార్జిన్స్ను పెంచడం జరిగింది. అలాగే నేక్డ్ ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో వీటిలో కూడా మార్జిన్స్ను అప్గ్రేడ్ చేశారు. సో వీటన్నిటిని కూడా మనం వచ్చేసి ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. అయితే ఇక్కడ వచ్చేసి మార్జిన్స్ను మనం తెలుసుకోవడానికి వచ్చేసి ఏదైనా ఒక స్టాక్ని మనం ఏ స్టాక్ అయితే బై చేయాలనుకుంటామో ఆ స్టాక్ మీద మనం క్లిక్ చేస్తే ఇక్కడ మనకు చూపిస్తుంది అనమాట మార్జిన్స్ రిక్వైర్డ్ అని చెప్పేసి మనకి ఇక్కడ seventeen hundred and eighty seven rupees. అంటే సిఎన్సి అంటే మనం డెలివరీలో ఏవైతే పర్చేజ్ చేయాలనుకుంటామో అలాంటి వాటికి వచ్చేసి కంప్లీట్ మార్జిన్ అనేది ఏదైతే స్టాక్ ప్రైస్ ఉంటుందో ఆ కంప్లీట్ మార్జిన్ అనేది మనం పే చేయాలి. అయితే మనం intraday లో ప్లే చేయాలి అన్నప్పుడు మనకు వచ్చేసి ఏ గ్రేడ్లో ఉన్నటువంటి స్టాక్స్, అలాగే nifty ఫిఫ్టీలో ఉన్నటువంటి స్టాక్స్, nifty నెక్స్ట్ ఫిఫ్టీలో ఉన్నటువంటి స్టాక్స్ ఏవైతే వాలటిలిటీ తక్కువగా ఉండి మంచి స్టాక్స్ ఉంటాయో అలాంటి వాటి అన్నింటికి కూడా మనం వచ్చేసి టెన్ పర్సెంట్ వరకు మనం పే చేస్తే మనకి ఇక్కడ కంప్లీట్గా స్టాక్ను బై చేయడానికి వీలు పడుతుంది అనమాట. టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు కూడా ఉంటుందన్నమాట. హెచ్డిఎఫ్సి చూస్తే మనకి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ థర్టీన్ పర్సెంట్ అని చెప్పుకోవచ్చు, two hundred and thirty rupees వరకు. అలాగే మనకు వచ్చేసి ఇక్కడ హిందాల్కో చూసినాం అనుకోండి, ఇక్కడ వచ్చేసి మనకి intraday లో మార్జిన్స్ గమనించినట్లయితే ఈ సర్వర్స్ అయితే కొంచెం స్లోగా అనిపిస్తుంది. అయితే కొంచెం స్లోగా అయితే మనకు అప్డేట్ అయితే అవుతుంది. సో కొంచెం మనం వెయిట్ చేస్తే ఇంకా కొంచెం ఫాస్ట్గా వచ్చేదానికి కూడా అవకాశం అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి ట్వంటీ రూపీస్ మనకు వచ్చేసి ఒక్కొక్క స్టాక్కి మనం పే చేయాల్సి ఉంటుంది అనమాట intraday లో మనం బై చేయాలనుకుంటే. అదే మనకు వచ్చేసి సిఎన్సీ అనుకోండి, కంప్లీట్ అమౌంట్ను మనం పే చేయాల్సి వస్తుంది. ఇంకా మనం వచ్చేసి ఆప్షన్స్ గురించి మనం మాట్లాడుకుందాం. మేజర్గా nifty ఫ్యూచర్స్ మనం చూసినట్లయితే nifty ఫ్యూచర్స్కి అయితే కొంచెం తక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్. ఇనిషియల్గా మనం చూసినట్లయితే nifty వచ్చేసి మనకి ఫ్యూచర్స్లో ఈవెన్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి మనం ట్రేడ్ చేసేవాళ్ళం intraday లో అయితే. అదే మనం వచ్చేసి డెలివరీలో అయితే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్కి మనం ట్రేడ్ చేసేవాళ్ళం. అయితే ఇప్పుడు వచ్చేసి మార్జిన్స్ ఫ్యూచర్స్లో చాలా ఎక్కువగా పెంచడం జరిగింది. అదే మనం వచ్చేసి స్టాక్స్లో మనం గమనించినట్లయితే ఏ స్టాక్ అయినా సరే ఫ్యూచర్స్లో మనం ట్రేడ్ చేయాలంటే వన్ లాక్ రూపీస్ ఉంటే సరిపోయేది అనమాట. అయితే ఇప్పుడు వచ్చేసి ఫ్యూచర్స్లో కూడా డెలివరీస్లో పెట్టుకోవడానికి మార్జిన్స్ అయితే ఎక్కువగా పెంచడం జరిగింది. మనం ఇండెక్స్ ఆప్షన్స్ ఒకసారి మనం గమనించినట్లయితే ఇండెక్స్ ఆప్షన్స్లో మనకి ఎలాంటి మార్జిన్ కూడా ఫెసిలిటేట్ చేయరు. ఈవెన్ మనకు వచ్చేసి intraday లో కావచ్చు, అలాగే డెలివరీలో కావచ్చు, రెండింటిలో కూడా మార్జిన్స్ అనేటివి ఈక్వల్గా ఉంటాయి. సో వేరే బ్రోకర్స్తో మనం పోల్చుకున్నట్లయితే వేరే బ్రోకర్స్లో వచ్చేసి మనకి టూ ఎక్స్ కానీ త్రీ ఎక్స్ కానీ intraday లో మార్జిన్స్ అనేటివి ఇస్తుంటారు. కానీ ఇక్కడ వచ్చేసి ఎటువంటి మార్జిన్స్ ప్రొవైడ్ చేయరు. కాబట్టి intraday లోను ప్లస్ డెలివరీలోను సేమ్ అనేది మనకు చూపిస్తుంది. అయితే మనం వచ్చేసి సెల్ సైడ్ మనం గమనించినట్లయితే సెల్ సైడ్ మార్జిన్స్ అనేటివి చాలా హెవీగా ఉంటాయి. సో ఇక్కడ మనం గమనించినట్లయితే అందుకే రిటైల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో సెల్ సైడ్ వచ్చేసి మాక్సిమం మెంబర్స్ వెళ్ళేదానికి అవకాశాలు వచ్చేసి చాలా తక్కువ ఉంటాయి. ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ వచ్చేసి మనకి ఇక్కడ చూపిస్తుంది. అలాగే మనం వచ్చేసి నార్మల్గా చూసినట్లయితే ఆల్మోస్ట్ మనకు వచ్చేసి one lakh twenty thousand one lakh twenty six thousand ఇక్కడ చూసినట్లయితే వన్ లాక్ ట్వంటీ థౌసండ్ చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా మార్జిన్స్ అయితే చాలా హెవీగా ఉంటాయి. అలాగే మనకు వచ్చేసి bank nifty మనం గమనించినట్లయితే bank nifty లో కూడా మనకు వచ్చేసి intraday లో ఎలాంటి మార్జిన్స్ ఫెసిలిటీ అనేది కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయరు. intraday లోను అలాగే నార్మల్లో అంటే డెలివరీలో కూడా మనకు వచ్చేసి ఒకే విధమైనటువంటి మార్జిన్స్ అయితే ఉంటాయి. ఇంకా మనం వచ్చేసి మార్జిన్స్ను మనం వచ్చేసి తీసుకోవాలనుకుంటే సెల్ సైడ్ మనం చూసినట్లయితే సెల్ సైడ్ వచ్చేసి మేజర్గా ఇక్కడ కూడా మనకు వచ్చేసి చాలా హెవీగా అనుకోవచ్చు. ఒకవైపు వచ్చేసి ఎక్కడైతే మనం వచ్చేసి నేక్డ్ ఆప్షన్స్ చేస్తున్నామో వీటిలో వచ్చేసి చాలా ఎక్కువగా ఉండేది. ఇనిషియల్గా మనకు వచ్చేసి ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ థౌసండ్కి మనం వచ్చేసి డెలివరీస్లో సెల్ చేసే వాళ్ళం. అయితే ఇక్కడ చాలా హెవీగా సెల్ చేయడం జరిగింది. ఈవెన్ ట్వంటీ థౌసండ్ కూడా మనం వచ్చేసి సెల్ చేసినటువంటి సందర్భాలు అయితే చాలా వరకు చూడొచ్చు. అయితే ఇక్కడ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు వీళ్ళు ఇంక్రీజ్ చేశారు. సో ఒక విధంగా option సెల్లర్స్కి వచ్చేసి మేజర్ ఇంపాక్ట్ అని చెప్పుకోవచ్చు. అయితే నేక్డ్ ఆప్షన్స్ ఎవరైతే సెల్ చేసింటారో ఇలాంటి వారు నేక్డ్ ఆప్షన్స్ అంటే మేజర్కి వచ్చేసి ఎక్కడైతే వచ్చేసి హై రిస్క్ అనేది హై రిస్క్ ప్రాబబిలిటీ ఎక్కడైతే ఉంటుందో ఒక సైడ్ మాత్రమే ఎక్కువ ఆప్షన్స్ వచ్చేసి ఏవైతే సెల్ చేసి ఉంటారో వాటికి వచ్చేసి మనం వచ్చేసి నేక్డ్ ఆప్షన్స్ అని చెప్పేసి అంటాం. అయితే వాటికి కౌంటర్ ఆప్షన్స్ ఏవైనా సరే తీసుకున్నట్లయితే మార్జిన్స్ మనకు భారీగా డిస్కౌంట్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అది కూడా మనం వచ్చేసి డీటెయిల్గా చూద్దాం. ఇక కరెన్సీస్ విషయంలో గమనించినట్లయితే కరెన్సీస్లో కూడా మనకి ఇక్కడ ఆప్షన్స్లో మార్జిన్స్ అయితే ఏమి రావు. ఇక ఫ్యూచర్స్లో చూసినట్లయితే చాలామంది అయితే అడుగుతుంటారు కరెన్సీస్లో మేము ఎప్పుడు కూడా ట్రేడ్ చేయలేదు, ఎంత కావాలని చెప్పేసి. కరెన్సీ ఫ్యూచర్స్లో మనం గమనించినట్లయితే ఈవెన్ మనకు లెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఇక్కడ వచ్చేసి థౌసండ్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి మనం ఒక ఫ్యూచర్ను బై చేయొచ్చు అనమాట. అలాగే మనకు వచ్చేసి ఆప్షన్స్ గమనించినట్లయితే కరెన్సీ ఆప్షన్స్ను మనం ఒకసారి గమనిస్తే కరెన్సీ ఆప్షన్స్ వచ్చేసి even hundred rupees two hundred rupees ఉన్నా కూడా మన దగ్గర ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం గమనించినట్లయితే two hundred and eighty five rupees ఒక option ఒక్కొక్క దాని యొక్క ప్రైస్ వచ్చేసి ఇది వచ్చేసి twenty eight point five zero అనమాట. అంటే twenty eight paisa point fifty cents అనమాట. సో ఇక్కడ కంప్లీట్గా మనకు వచ్చేసి చాలా తక్కువ అమౌంట్కి మనం ఇక్కడ ట్రేడ్ చేసుకోవడానికి వీలవుతుంది ఆప్షన్స్లో. అయితే వీటిలో వచ్చేసి ఉన్నటువంటి ఒకటేంటంటే ఎక్కువగా ఎక్స్పైరీ డేకి నియర్గా వచ్చేసరికి వీటి యొక్క ప్రైస్ అనేది ప్రీమియం అనేది భారీగా డ్రాప్ అయిపోయేసి మనకి ఎక్కువగా లాస్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. దాన్ని కూడా మనం గమనించాలి. సో ఇక మనం స్టాక్స్ గురించి చూసాం, అలాగే ఫ్యూచర్స్ గురించి చూసాం, ఆప్షన్స్ గురించి చూసాం, అలాగే ఇండెక్స్ ఆప్షన్స్ గురించి చూసాం, అలాగే nifty, bank nifty వీటన్నింటి గురించి కూడా మార్జిన్స్ విషయంలో మనం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తున్నామని చూసాం. సో మార్జిన్ క్యాలిక్యులేటర్లకు ఒకసారి వెళ్ళినట్లయితే మనకు వచ్చేసి మేజర్గా ఎఫ్ అండ్ ఓలో ఆప్షన్స్ గురించి మాట్లాడదాం. సో వే వేరే వాటి గురించి అయితే ఇక్కడ మాట్లాడదలుచుకోలేదు. ఇంకా మీకు కావాలంటే డీటెయిల్గా ఇంకో వీడియో కూడా చేస్తాను. మేజర్గా హెడ్జింగ్లో ఏ విధంగా వీటిలో వచ్చేసి మార్జిన్స్ వచ్చేసి డిస్కౌంట్ ఇస్తారు, మార్జిన్స్ తక్కువగా ప్రొవైడ్ చేస్తారు అన్నట్లయితే ఇక్కడ వచ్చేసి nifty మనం తీసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి మనకి మంత్లీ కాంట్రాక్ట్స్ మాత్రమే దొరుకుతాయి. ఇక్కడ వీక్లీ కాంట్రాక్ట్స్ అయితే ఇక్కడ ఇవ్వరు. సో ఇక్కడ వచ్చేసి టెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ తీసుకుందాం. So twenty fifth June ten thousand three hundred. ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ సెల్ చేయాలనుకుంటున్నాను.
సో ఇక్కడ సెల్ చేయాలని చెప్పేసి దీన్ని యాడ్ చేసినట్లయితే మనకి మార్జిన్స్ వచ్చేసి క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రమే ఈ విధంగా సర్వర్స్ అనేటివి స్లోనెస్ అనేది ఉంటుంది. చాలా సందర్భాల్లో సర్వర్ స్లోనెస్ అనేది మనకు కనిపించదు లైవ్ market లో. ఇక్కడ మనకు వన్ ల్యాక్ లెవెన్ థౌసండ్ వచ్చేసి మార్జిన్ తీసుకుంటుంది. So one lakh eleven thousand margin అనేది ఇక్కడ ఎందుకు తీసుకుంటుందంటే ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా నేక్డ్ option అనమాట. సో నెక్స్ట్ ఫర్దర్ వచ్చేసి నేను ఇంకో option వచ్చేసి బై చేస్తున్నాను దీనికి కౌంటర్గా. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చేసి Nifty ten thousand three hundred కన్నా బిలోలోనే నాకు క్లోజ్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో నేను వీటిని వచ్చి సెల్ చేయడం జరిగింది. సో ఇన్ కేస్ వచ్చేసి Nifty ten thousand three hundred నుంచి టెన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్కి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు నా రిస్క్ వచ్చేసి చాలా అన్లిమిటెడ్ అనమాట. ఇక్కడ చాలా హెవీగా లాసెస్ వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసి హెడ్జింగ్ ఏం చేస్తున్నానంటే టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ సంబంధించినటువంటి ఇంకొక call ఆప్షన్ని బై చేసుకుంటున్నాను. నేను call ఆప్షన్ని ఒకదాన్ని వచ్చేసి నేను సెల్ చేశాను, ఇంకో దాన్ని వచ్చేసి నేను బై చేసుకుంటున్నాను. సో ఇక్కడ మార్జిన్స్ అనేటివి డ్రాస్టికల్గా డ్రాప్ అవుతాయి. ఎందుకంటే నేను వచ్చేసి ఒక option సెల్ చేసి ఇంకో option వచ్చేసి ఇక్కడ బై చేసుకున్నాను. ఎందుకంటే ఇన్ కేస్ market వచ్చేసి అగెనెస్ట్గా వెళ్ళినప్పుడు, నా ప్రెడిక్షన్కి market అగెనెస్ట్గా వెళ్ళినప్పుడు నాకు ఎక్కువగా రిస్క్ అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ రిస్క్ వచ్చేసి జస్ట్ టూ హండ్రెడ్ పాయింట్స్ అని చెప్పుకోవచ్చు. అంటే టెన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అనేది నేను వచ్చేసి ఇక్కడ సెల్ చేశాను, టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది నేను ఇక్కడ బై చేస్తున్నాను. అంటే ఇక్కడ వచ్చేసి టెన్ థౌసండ్ త్రీ హండ్రెడ్లో for example hundred and fifty rupees వచ్చేసి మనకి ప్రీమియం ఉందనుకోండి, అదే మనకు టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకి హండ్రెడ్ రూపీస్ ప్రీమియం అనుకోండి, ఆ డిఫరెన్స్ అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ పాయింట్స్ అనేది మనకు profit అవుతుంది అనమాట. సో ఇలాంటి స్ట్రాటజీస్ కూడా మీకు వచ్చేసి ట్రైనింగ్ సెషన్స్లో అలాగే గ్రూప్లో ఉన్నటువంటి మెంబర్స్ ఉంటారో వీళ్ళందరికీ కూడా చాలా సందర్భాల్లో నేను వచ్చేసి పోస్ట్ చేస్తుంటాను, వీటిని అప్లై చేయండి మంచిగా profit చేయొచ్చు అనే ఉద్దేశంతో. ఇక నేను వీడియోస్ కూడా ట్రై చేస్తాను చేయడానికి. ఇక ఎవరైతే గ్రూప్లో జాయిన్ అయి ఉంటారో లేకుంటే ట్రైనింగ్లో అటెండ్ అవుతుంటారో అలాంటి వాళ్ళకి కూడా ఇలాంటి స్ట్రాటజీస్ అనేవి మేజర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ మనం గమనించినట్లయితే టోటల్ మార్జిన్ వచ్చేసి జస్ట్ ట్వంటీ ఎయిట్ థౌసండ్కి డ్రాస్టికల్గా డ్రాప్ అయింది అనమాట. వన్ ల్యాక్ టెన్ థౌసండ్కి వన్ సైడ్ ఆప్షన్ని మనం వచ్చేసి సెల్ చేసినట్లయితే వన్ ల్యాక్ టెన్ థౌసండ్, అదే మనం వచ్చేసి ఒక option బై చేసి ఒక option సెల్ చేసినట్లయితే మనకు వచ్చేటువంటి మార్జిన్ వచ్చేసి కంప్లీట్గా ట్వంటీ ఎయిట్ థౌసండ్ మనం అప్లై చేసినట్లయితే ట్వంటీ ఎయిట్ థౌసండ్ మన దగ్గర ఉన్నట్లయితే వీటిని అప్లై చేయొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక పెద్ద డిసడ్వాంటేజ్ ఏంటంటే మన దగ్గర వచ్చేసి జస్ట్ ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉన్నట్లయితే వీటిని ఎగ్జిక్యూట్ చేయలేము. మన దగ్గర వచ్చేసి ఎక్కువ అమౌంట్ ఉంటే మాత్రమే దీన్ని ఎగ్జిక్యూట్ చేయొచ్చు. ఫస్ట్ మనం వచ్చేసి ఒక option వచ్చి సెల్ చేసి ఇంకో option వచ్చేసి బై చేసేటప్పుడు ఫస్ట్ మన దగ్గర వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ ఉండాలి. నెక్స్ట్ మన దగ్గర వచ్చేసి option మళ్ళీ బై చేయడానికి వచ్చేసి కొంత అమౌంట్ అనేది ఎంతైతే ప్రీమియం ఉంటుందో అంత అమౌంట్ అనేది ఉండాలి. అప్పుడు మాత్రం మనం ఎగ్జిక్యూట్ చేస్తే మిగిలినటువంటి అమౌంట్ వచ్చేసి మనకు రిలీజ్ కావడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ స్ట్రాటజీలు అయితే మనకు చాలా మంచిగా profit వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలాంటి స్ట్రాటజీస్ మరిన్ని మీకు వచ్చేసి మేజర్గా technical అనాలిసిస్ ట్రైనింగ్స్లో కావచ్చు, ఇంకా గ్రూప్లో ఉన్నటువంటి మెంబర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి కూడా నేను వచ్చేసి ఇలాంటి రికమెండేషన్స్ కూడా ఇస్తుంటాను, వాళ్ళకి కూడా కొంత బెనిఫిట్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో. సో ఈ విధంగా మార్జిన్స్ వచ్చేసి మనకు డ్రాస్టికల్గా డ్రాప్ అయ్యేసి కొంతవరకు మనకి బెనిఫిట్ అయ్యేదానికి కూడా అవకాశం.